డాక్టర్ రాగమయి గారిని అభినందించమని కోరు.
ముందుగా ఈరోజు మరి రఘురామరెడ్డి గారి నామినేషన్కి విచ్చేసిన మన పెద్దలు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, రేణుకమ్మ గారికి, అలాగే నా తోటి శాసనసభ్యులకి, సిపిఐ అండ్ సిపిఎం పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, మరి కార్యకర్తలందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ తెలుసు, మీరందరూ ప్రజలందరూ విశ్వసించి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాగైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామో అదేవిధంగా మరి మన కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మీరందరూ దానికి సహకరించాలి. మీరు ఎలాగైతే మమ్మల్ని గెలిపించారో అంతకు రెట్టింపు మెజార్టీ మరి మన అభ్యర్థి గారికి మనము ఖమ్మం జిల్లా నుంచి అందించాలని, మరి సోనియమ్మ గాంధీ గారికి మన ఖమ్మం జిల్లా పార్లమెంటు సీటును కానుకగా అందించాలని, మరి అదేవిధంగా మన ఓటు ద్వారా మరి మత విద్వేషాలను రెచ్చగొడుతున్న మరి బీజేపీ ప్రభుత్వాన్ని, అంటే దానికి సహకరిస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలని మరి ఒకసారి మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఒకసారి అందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో మన రఘురామరెడ్డిని గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.